హలో మిత్రులారా, welcome back to our channel Sekhar's World. ఇవాళ షిరిడీలో డే వన్. సో మేము వచ్చేటప్పటికి టెన్ ఓ క్లాక్ అయింది. రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యేటప్పటికి ఈ టైం అయింది. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ. సో ఇప్పుడే రెడీ అయ్యాము. ఇప్పుడు లంచ్ చేసేసి తర్వాత దర్శనానికి వెళ్తున్నాము.
మేము దిగిన కాటేజ్లో ఆఫ్టర్నూన్ వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేశారు. ఒక పుల్కాను, పప్పన్నం, టూ వెరైటీస్ ఆఫ్ కర్రీస్, ఏదో ఒక స్వీటు పెట్టారు. ఇదంతా మీరు చూస్తున్నదంతా ఫుడ్ పెట్టే ఏరియా అన్నమాట. చాలా పెద్దగా ఉంది. ఒక దగ్గర మనం ఫుడ్ పెట్టించుకొని లైన్గా పెడుతున్నారు. ఇలా మనం పైన కూర్చొని తినొచ్చు. ఇంకా లంచ్ చేసాకైతే మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఇదంతా మీరు చూస్తున్నంతా టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. మొబైల్ డిపాజిట్ చేసేయాలి అక్కడే. ఇంకా చెప్పల్స్ కూడా అక్కడే పెట్టేయాలి. చెప్పల్స్ అవి పెట్టేసి మనం ఈ ఇక్కడ కనిపిస్తున్న వే అంతా క్రాస్ అయ్యి వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్ కనిపిస్తుంది. అక్కడి నుంచి చాలా దూరం నడవాలి. లైక్ తిరుపతిలో మనం ఎన్ని ఎంతసేపు అయితే ఎంత వాక్ అయితే ఉంటుందో టెంపుల్లోకి వెళ్ళడానికి, సేమ్ ఇక్కడ కూడా అంతే ఉంటుంది.
సో ఇప్పుడే మా దర్శనం అయ్యి బయటకు వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వన్కి లోపలికి వెళ్తే ఫోర్ అయింది బయటకు వచ్చేటప్పటికి. సో చాలా బాగా జరిగింది దర్శనం.
దర్శనం అయ్యాక టెంపుల్ బ్యాక్ సైడ్లో ద్వారకామాయి ఉంటుంది. సో అక్కడికి వెళ్దామని మొబైల్ అవి కలెక్ట్ చేసుకొని కుదిరితే రికార్డ్ చేద్దామని వెళ్తున్నాము. సో ఇవన్నీ మీకు చూపిద్దామని ఎంత లాంగ్ ఎంత డిస్టెన్స్ ఉంటుందో రికార్డ్ చేశాను. ప్రజెంట్ అయితే మనం టెంపుల్ బ్యాక్ సైడ్కి వచ్చేసాం. బ్యాక్ సైడ్లో లడ్డూస్ అవి సేల్ చేస్తున్నారు. పక్కనే టీ షాప్ అవి కూడా ఉన్నాయి. లడ్డు సే లడ్డు తీసుకున్నాక వాటికి కవర్స్ కావాలి కదా, వాళ్ళందరూ కవర్స్ సేల్ చేస్తున్నారు. వీళ్ళేమో ఇక్కడ యాజ్ యూజువల్ ఫొటోస్ మనకి టెంపుల్లో దిగిన ఫీల్ బాబాతో ఉన్న ఫొటోస్ లాగా ఇస్తామని చెప్పి అమ్ముతున్నారు, చెప్తున్నారు. ఇంకా అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అదొక టీ క్యాంటీన్ అనమాట. సో టెంపుల్ దగ్గర టీ వచ్చేసి అక్కడ ప్రైజెస్ కనిపిస్తున్నాయా? Tea two rupees, coffee three rupees, milk three rupees, ఇంకా వాటర్ టెన్ రూపీస్ అట్లా. సో ఇప్పుడే శేఖర్ లడ్డూస్ తీసుకొని వచ్చాడు. సో ఇక్కడ ఏంటంటే మనకు షిరిడీలో ఎక్కడ చూసినా కోవాస్ అవి కనిపిస్తూ ఉంటాయి. ఆల్ వెరైటీస్ ఆఫ్ కోవాస్, అంటే లిక్విడ్గా ఉండే కోవా, ఇంకా కోవా బిళ్ళలు అవన్నీ ఉంటాయి. మేమైతే టూ కలాకండ్ అండ్ కోవా ఒకటి టేస్ట్ చేసాము. రెండు టేస్ట్ అయితే బాగున్నాయి, అందుకని రెండు హాఫ్ హాఫ్ తీసుకున్నాము.
సో ఇంకా వాళ్ళ దగ్గర ప్రసాదం బాబాకు పెడతాం కదా ప్రసాదము, అవి కూడా ఉన్నాయి. ఇలా ఎక్కువ షిరిడి మొత్తం ఇలాంటి పండ్లు చాలానే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి ద్వారకామాయి ఎంట్రన్స్. ఇలా కొంచెం దూరం వెళ్తే మనకి రైట్ సైడ్లో ద్వారకామాయి ఉంటుంది. ఇది ద్వారకామాయి బ్యాక్ సైడ్ అనమాట. ఇప్పుడు మనం రైట్ సైడ్లో చూస్తుందంతా. అక్కడ బోర్డ్స్ అయితే పెట్టారు మనకి హిందీ, ఇంగ్లీష్లో, కొన్ని ప్లేసెస్లో అయితే తెలుగులో కూడా ఉంటుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తుందంతా ద్వారకామాయి. అంటే Baba most of the time షిరిడీలో గడిపిన ప్లేస్ అయితే ద్వారకామాయి. లోపల ధోని కూడా ఉంటుంది. బాబా కూర్చున్న ప్లేస్ అదంతా మనకు కనిపిస్తూ ఉంటుంది. లోపలైతే ఫొటోస్ అండ్ వీడియోస్ ఎలో లేదు, అందుకని బయట నుంచే చూపిస్తున్నాము. ఇక్కడైతే ఒక ఆవిడ రంగోలీ అన్నీ తెచ్చుకొని ద్వారకామాయి ముందు రంగోలీ వేస్తున్నారు. ఇంకందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. క్యూ కూడా చాలానే ఉంది ఇక్కడ కూడా. ద్వారకామాయి కొంచెం డిస్టెన్స్లోనే చావడి అని ఇంకొక ప్లేస్ ఉంది. చావడి అంటే బాబా ద్వారకామాయి తర్వాత ఈ చావడిలోనే బాబా గారు కొంచెం టైం స్పెండ్ చేసేవాళ్ళంట. ఎవ్రీ ట్యూస్డే అండ్ థర్స్డే ఇక్కడికి వచ్చేవాళ్ళంట. నైట్ ఇక్కడే స్టే చేసేవాళ్ళని అక్కడ అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ లేడీస్కి ఒక ఎంట్రీ, జెంట్స్కి ఒక ఎంట్రీ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. లోపల ఏం లేదు, బాబా గారి ఫోటో ఉంది. లేడీస్కి జెంట్స్కి రెండు సేమ్ బాబా గారి ఫోటో ఉంది. వెళ్ళి మనం దండం పెట్టుకొని బయటకు వచ్చేయడమే. టెంపుల్ దగ్గర మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. డే వన్ మా దర్శనం అయితే ఇలా జరిగింది. దర్శనం అయ్యాక మేము ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాము.
మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.